నక్షత్రాలు కేవలం ఖగోళ వస్తువులు మాత్రమే కాదు, అవి మానవ జీవితంపై ప్రభావం చూపే శక్తి కేంద్రాలుగా పరిగణించబడతాయి. ప్రతి నక్షత్రం ఒక ప్రత్యేకమైన శక్తిని, స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఈ శక్తులను సమతుల్యం చేసుకోవడానికి ప్రతి నక్షత్రానికి ఒక దైవ స్వరూపాన్ని అనుసంధానం చేశారు. ఆయనలోని ప్రతి రూపము ఒక ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటుంది. అది ఆయా నక్షత్రాల ప్రభావాన్ని నియంత్రించడానికి తోడ్పడుతుంది. అశ్విని నక్షత్రం అంటే ద్విముఖ గణపతి. ఈ నక్షత్రం వేగంగా కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లే స్వభావాన్ని కలిగి ఉంటుంది. ద్విముఖ గణపతి రెండు దిశల నుండి వచ్చే సమస్యలను పరిష్కరించగలదు. ఈ ఆరాధన వల్ల వేగంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోతాయి. భరణి నక్షత్రం అంటే సిద్ధ గణపతి. భరణి నక్షత్రం అనేది కష్టపడి పనిచేసే స్వభావాన్ని సూచిస్తుంది. సిద్ధ గణపతి ఆరాధన వల్ల చేసే పనుల్లో విజయం మరియు సిద్ధి లభిస్తాయి. కృతికా నక్షత్రం అంటే ఉచ్చిష్ట గణపతి. ఈ నక్షత్రం చాలా శక్తివంతమైనది, అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఉచ్చిష్ట గణపతి ఆరాధన వల్ల సంపద మరియు కోరికలు తీరుతాయి. రోహిణి అనగా విఘ్న గణపతి. ఈ రోహిణి నక్షత్రము సృజనాత్మకతకు ప్రతీక. విఘ్న గణపతి ఆరాధన వల్ల సృజనాత్మక పనుల్లో ఎదురయ్యే అడ్డంకులు తొలగిపోతాయి. మృగశిర క్షిప్ర గణపతి. ఈ యొక్క నక్షత్రం ఉన్నవాళ్ళు చురుకుదనాన్ని సూచిస్తుంది. క్షిప్ర గణపతి ఆరాధన వల్ల పనులు వేగంగా ఎలాంటి జాప్యం లేకుండా పూర్తవుతాయి. ఆరుద్ర నక్షత్రం హేరంబ గణపతి. ఈ నక్షత్రము ఉన్నటువంటి వాళ్ళకి తీవ్రమైన లోతైన ఆలోచనలను సూచిస్తుంది. హేరంబ గణపతి ఆరాధన వల్ల ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పునర్వసు లక్ష్మీ గణపతి. పునర్వసు నక్షత్రం పునరుద్ధరణను సూచిస్తుంది. లక్ష్మీ గణపతి ఆరాధన వల్ల సంపద, అదృష్టం మరియు శ్రేయస్సు లభిస్తాయి. పుష్యమి నక్షత్రం మహాగణపతి. ఈ నక్షత్రము పోషణ మరియు అభివృద్ధికి ప్రతీక. మహాగణపతి ఆరాధన వల్ల అన్ని కోరికలు నెరవేరి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆశ్లేష విజయ గణపతి. ఆశ్లేష నక్షత్రం జ్ఞానం మరియు అంతర్దృష్టిని సూచిస్తుంది. విజయ గణపతి ఆరాధన వల్ల ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మఖ నృత్య గణపతి. మఖ నక్షత్రం నాయకత్వ లక్షణాలను సూచిస్తుంది. నృత్య గణపతి ఆరాధన వల్ల జీవితం ఆనందంగా, ఉత్సాహంగా ఉంటుంది. పుబ్బ ఊర్ధ్వ గణపతి. పుబ్బ నక్షత్రం సంతోషం మరియు విశ్రాంతిని సూచిస్తుంది. ఊర్ధ్వ గణపతి ఆరాధన వల్ల జీవితం ఉన్నత స్థాయికి చేరుతుంది.
ఉత్తర ఏకాక్షర గణపతి. ఉత్తర నక్షత్రం స్థిరత్వం మరియు విజయాన్ని సూచిస్తుంది. ఏకాక్షర గణపతి ఆరాధన వల్ల ఏకాగ్రత మరియు జ్ఞానం పెరుగుతాయి. హస్త వరద గణపతి. హస్త నక్షత్రము క్రియ మరియు ప్రతిభకు ప్రతీక. వరద గణపతి ఆరాధన వల్ల కోరికలు తీరి ఆశీస్సులు లభిస్తాయి. చిత్త త్రక్షర గణపతి. చిత్తా నక్షత్రము సృజనాత్మకత మరియు కళాత్మకతను సూచిస్తుంది. త్రక్షర గణపతి ఆరాధన వల్ల కళా నైపుణ్యాలు పెరుగుతాయి. స్వాతి క్షిప్రసాద గణపతి. స్వాతి నక్షత్రము స్వతంత్రతను సూచిస్తుంది. క్షిప్రసాద గణపతి ఆరాధన వల్ల పనులు వేగంగా పూర్తయి కోరికలు త్వరగా నెరవేరుతాయి. విశాఖ హరిద్ర గణపతి. విశాఖ నక్షత్రము శక్తి యొక్క లక్ష్యాలను సూచిస్తుంది. హరిద్ర గణపతి ఆరాధన వల్ల శుభకార్యాలు, సౌభాగ్యము లభిస్తాయి. అనురాధ ఏకదంత గణపతి. అనురాధ నక్షత్రం స్నేహం మరియు సహకారాన్ని సూచిస్తుంది. ఏకదంత గణపతి ఆరాధన వల్ల అడ్డంకులు తొలగి ఉన్నతి కలుగుతుంది. జ్యేష్ఠ సృష్టి గణపతి. జ్యేష్ఠ నక్షత్రం శక్తి మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. సృష్టి గణపతి ఆరాధన వల్ల కొత్త పనులకు శ్రీకారం చుట్టడంలో విజయం లభిస్తుంది. మూల ఉద్దాన గణపతి. మూలా నక్షత్రం పరివర్తనను సూచిస్తుంది. ఉద్దాన గణపతి ఆరాధన వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. పూర్వాషాఢ రుణ విమోచన గణపతి. పూర్వాషాఢ నక్షత్రం విజయం మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. రుణ విమోచన గణపతి ఆరాధన వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉత్తరాషాఢ దుండి గణపతి. ఉత్తరాషాఢ నక్షత్రం విజయం మరియు నాయకత్వాన్ని సూచిస్తుంది. దుండి గణపతి ఆరాధన వల్ల పనులు విజయవంతంగా పూర్తవుతాయి. శ్రవణం ద్విముఖ గణపతి. శ్రవణం నక్షత్రం జ్ఞాన సముపార్జనను సూచిస్తుంది. ద్విముఖ గణపతి ఆరాధన వల్ల విద్య మరియు జ్ఞానంలో ఉన్నతి లభిస్తుంది. ధనిష్ట త్రిముఖ గణపతి. ధనిష్ట నక్షత్రం సంపద మరియు పేరు ప్రఖ్యాతులను సూచిస్తుంది. త్రిముఖ గణపతి ఆరాధన వల్ల సంపద పెరుగుతుంది. శతభిషం సింహ గణపతి. శతభిషం నక్షత్రం వైద్యం మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. సింహ గణపతి ఆరాధన వల్ల భయం తొలగి ధైర్యం లభిస్తుంది. పూర్వభద్ర యోగ గణపతి. పూర్వభద్ర నక్షత్రము ఆధ్యాత్మికతను సూచిస్తుంది. యోగ గణపతి ఆరాధన వల్ల ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. ఉత్తరాభద్ర దుర్గా గణపతి. ఉత్తరాభద్ర నక్షత్రం శాంతి మరియు సంరక్షణను సూచిస్తుంది. దుర్గా గణపతి ఆరాధన వల్ల దుష్టశక్తులు దూరంగా ఉంటాయి. రేవతి సంకటహర గణపతి. రేవతి నక్షత్రం అదృష్టం మరియు సంపదను సూచిస్తుంది. సంకటహర గణపతి ఆరాధన వల్ల కష్టాలు తొలగిపోతాయి.
తెలుసుకున్నారుగా మరి, నక్షత్రానుగుణంగా దైవాన్ని పూజించి జీవితంలో ఎదురయ్యేటువంటి సవాళ్ళన్నింటిని కూడా అధిగమించవచ్చు. ఈ నక్షత్ర ఆరాధనను ఆత్మ ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు ద్వాదశ భావాలకు ముడిపెట్టారు. ఇది చాలా లోతైన అంశం. జ్యోతిష్యం ప్రకారం ద్వాదశ భావాలు మానవ జీవితంలోని వివిధ రంగాలను అంటే కుటుంబము, ఆరోగ్యము, ఆర్థికము, వివాహం మొదలైనటువంటి ఉంటాయి కదా, వాటన్నింటి మీద కూడా ప్రభావితం చేస్తాయి ఇవి. నక్షత్రాలు మరియు వాటి అధిష్టాన దేవతల ఆరాధన ద్వారానే ఈ భావాల్లోని ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. ఈ విధానము ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత కర్మ మరియు దైవ అనుగ్రహం మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని స్పష్టం చేస్తుంది. నక్షత్రం ఆధారిత ఆరాధన వ్యక్తిగత కష్టాలకు ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఒక వ్యక్తికి నక్షత్రం యొక్క ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా నక్షత్రంకు సంబంధించినటువంటి వివిధ గణపతి రూపాలను పూజించడం వల్ల మన యొక్క జీవితం పైన ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయనేది కూడా మీకు తెలుసుకున్నారనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఇంకా ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి.